Hello friends, welcome to my video. Friends, మనము ఈ వీడియోలో బ్రోకలీ స్పైసీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా మనకు స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు.
Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు sbo Digital Marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మనం ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய ஐந்து நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது ஐந்து வருடத்துக்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
ఈ బ్రోకలీ రెసిపీని తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బ్రోకలీ, ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, పుట్నాల పొడి, పసుపు, ఉప్పు, కారం, కొబ్బరి పొడి, తర్వాత ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా ఇవన్నీ కావాల్సి వస్తాయి, పసుపు. ఇకపోతే మనం బాండి పెట్టుకుందాం. ఒక మూడు స్పూనుల ఒక మూడు టీ స్పూన్లంత నూనె వేసుకొని నెక్స్ట్ కరివేపాకు, అది కాస్త చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. అది బాగా కాస్త ఎర్రబడిన అంతవరకు ఫ్రై చేసుకొని కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేద్దాం. ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కాస్త బాగా ఫ్రై చేసుకుందాం. అది కాస్త ఎర్రబడిన తర్వాత బ్రోకలీని ముందుగా ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళు వేసి కడిగి క్లీన్ చేసి కాసేపు ఒక పది నిమిషాలు నానబెట్టామంటే అక్కడే కాస్త మెత్తబడుతుంది. కాస్త బ్రోకలి ఆ విధంగా క్లీన్ చేసుకున్న ఈ బ్రోకలిని ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు వేస్తూ ఉన్నాం. పది నిమిషాల వరకు నీటిలో వేడి నీటిలో నానడం వలన కాస్త మెత్తబడుతుంది, తొందరగా మనకు ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకుందాం. బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు లేదా ఒక ఐదారు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకున్నామంటే కాస్త మెత్తబడుతుంది. ఇవన్నీ వేసి ఎల్లిపాయలు, పసుపు, కారం అంతా వేయాలి. అయితే మసాలా దినుసులు ఇప్పుడే కాదు, కాస్త మెత్తబడిన తర్వాత ఫ్రైకి తర్వాత వేసామంటే బాగా రెసిపీకి అంటుకుంటుంది అనమాట, టేస్ట్ బాగా వస్తుంది. కాసేపు కాస్త మెత్తబడాలి.
తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్, తొందరగానే అయిపోతుంది. ఈ ఒక ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టి పెట్టేసామంటే తొందరగా మగ్గిపోతుంది. సిమ్లోనే పెట్టాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. ఎక్కువ ఫుల్గా పెట్టేసామంటే మాడిపోతుంది. ఎందుకంటే ఫ్రైగా కాకుండా ఇది ఈ రెసిపీని మనం చపాతీలో తీసుకోవచ్చు, అన్నంలో తీసుకోవచ్చు, సాంబారు అన్నం తీసుకుంటున్నప్పుడు ఇది సైడ్ డిష్గా తీసుకోవచ్చు, రసం అన్నంలో సైడ్ డిష్లా తీసుకోవచ్చు. కాస్త మెత్తబడింది కా ఈ బ్రోకలీ అనమాట. కాస్త మెత్తబడింది అని అంటే మనం ఇప్పుడు అయిన తర్వాత ఇప్పుడు అన్ని మసాలా దినుసులు వేసుకోవాలన్నమాట. ముందుగా కారం పొడి వేసుకుందాం, ధనియాల పొడి వేసుకుందాం, నెక్స్ట్ జీలకర్ర పొడి వేసుకుందాం, గరం మసాలా వేసుకుందాం. అన్నీ కలిపి బాగా కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. కాస్త బాగా కలిపి ఫ్రై అయిన తర్వాత ఇది కాస్త అంతా అంటుకున్న తర్వాత ఇప్పుడు పుట్నాల పొడి, పుట్నాలను కూడా మనం మిక్సీలో వేసి పొడి కట్టుకున్న దానిని కూడా ఒక రెండు స్పూన్లంతా వేసి బాగా కలిపి మూత పెట్టామంటే ఒక రెండు మూడు నిమిషాలలో మగ్గిపోతుందన్నమాట. రెండు మూడు నిమిషాలు తొందరగానే మగ్గిపోతుంది. బ్రోకలీ తొందరగా అయిపోతుంది. ఈ బ్రోకలీలో విటమిన్స్, మినరల్స్ సమృద్ధిగా ఉన్నాయి. మనం ఒక అప్పుడప్పుడు ఒక పదిహేను రోజులకైనా ఒకసారి తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి పెద్ద రోగాలు రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. బ్రోకలీలో ఫైబర్ అధికంగా ఉండటం వలన ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను మనం ఉంచుకోవచ్చు. సో దీన్ని ఒక అప్పుడప్పుడు మనం తీసుకుంటూ ఉండడం చాలా మన ఒంటికి మంచిది. తొందరగానే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది, తొందరగా మగ్గిపోయేసింది. మనం దీన్ని ఒక అన్నంలో కానీ తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగా ఉంటుంది. దీన్ని ఫ్రైగానే పెట్టుకున్నాను. మేము కొంచెం కాస్త నీళ్ళు కాస్త వేసాము అని అంటే ఇంకా చపాతీలో కొంచెం గుజ్జుగా కావాలి అనుకున్న వాళ్ళు గుజ్జుగా కావాలంటే మనం వేసుకోవచ్చు నీళ్ళు, లేదా ఫ్రైగా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మగ్గిపోయేసింది.
అంతే ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. కొత్తిమీర కూడా చల్లేసాం. చాలా బాగుంటుంది. చాలా నేనైతే రుచి చూశాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. నచ్చినవి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది, కాస్త ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.